హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అయితే royala fry అయితే చూపించానండి. చాలా బాగా వచ్చిందండి. మీరు ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇవాళ నేను రొయ్యలు ఫ్రై కోసం అయితే రొయ్యలు తీసుకున్నానండి. చూసారా, ఇప్పుడు ఇవైతే నేను మధ్యలో పొట్ట బాగా పైన ఉంటుంది కదండి, అదైతే సన్న లేయర్ ఉంటుందండి, గీరలాగా తీగలాగా, అది నల్లగా ఉంటుంది. అదైతే తీసేసుకోవాలండి. కట్ చేసేసి అన్నీ అలాగే తీసి పెట్టుకున్నాను నేను. చూసారా, ఇవన్నీ శుభ్రం కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే దీనికి కావాల్సినవి చూద్దామండి. ఒక పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పచ్చిమిర్చి అండి కట్ చేసి పెట్టుకున్నాను రెండుగా. టమాటా ఒకటి సరిపోతుందండి. తర్వాత కట్ చేసేసి పెట్టుకున్నాను అది కూడా. జీడిపప్పు, అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి, మిరియాల పొడి, ఇది జీలకర్ర ధనియాలు వేయించి పొడి చేసుకున్నా అండి. ఇప్పుడైతే ఇవండి కావాల్సిన పదార్థాలు. మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ అంటే మంటేసుకుంటున్నానండి నేను. స్టవ్ అంటించుకుని ఒక బాండ్లు అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం తగినంత ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ అయితే హీట్ అవనిద్దామండి. కొంచెం ఆవాలు వేద్దాము. ఫ్రై కాబట్టి ఎక్కువ అవసరం లేదండి, కొంచెం సరిపోతుంది. దీంట్లో మనం కావాల్సిన పదార్థాలు వేసుకుందామండి. పచ్చిమిర్చి, ఆనియన్, ఆనియన్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. కరివేపాకు కూడా వేసేసుకుందాము. చెప్పాను కదండి, ఏ ఫ్రైకైనా బ్రౌన్ కలర్ వస్తేనే ఆనియన్ బాగుంటుందండి.
చూడండి, బాగా బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాం అండి. 1.5 స్పూన్ వేసుకున్నానండి నేను. అల్లం తెల్లగడ్డ పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందామండి. చూడండి, వేగిందండి ఇది. ఇప్పుడు దీంట్లో టమాటాలు కూడా వేసేసుకుందాం. పసుపు ఒక హాఫ్ స్పూన్ సరిపోతుందండి. టమాటాలు కొంచెం మెత్తబడేంత వరకు కుక్ చేసుకుందాం. మీడియంలో పెట్టుకోండి, ఎందుకంటే మాడిపోతుంది మళ్ళీ మసాలా అనేది. చూడండి, టమాటా సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి తొందరగా మగ్గిపోతుందండి. చూడండి ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు దీంట్లో మనం కడిగి పెట్టుకున్నాం కదండి రొయ్యలు అయితే వేసేసుకున్నాము. బాగా కలుపుకోవాలండి. ఇప్పుడే దీంట్లో ఉప్పు వేసేసుకుంటున్నాను, ఎందుకంటే నీసు నీళ్ళు అనేది బయటకు వస్తాయండి ఉప్పు వేస్తే. ఉప్పు పసుపు వేసామంటే మనకి నీసు నీళ్ళు అనేది బయటకు వచ్చి ఎగిరిపోతాయి.
ఇప్పుడు నీసు నీళ్ళు బయటకు వచ్చేంత వరకు కుక్ చేసుకుందామండి. చూడండి, వాటర్ అయితే ఎన్ని వచ్చినాయో. మనం ఉప్పు అనేది బట్టి వాటర్ అనేది చూడండి ఎన్ని వచ్చాయి. ఒకసారి కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి వాటర్ అనేది ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకుందాం మనం. చూద్దామండి ఒకసారి. చూసారా వాటర్ అయితే ఎలా కుక్ అయిపోయినాయో. నీచు వాటర్ అంతా బాగా కుక్ అయిపోయినాయి కదండి. మనం కారం వేసుకుందామండి, ఒక స్పూన్ సరిపోతుంది. ధనియాలు జీలకర్ర పొడి ఉంది కదండి, వేయించి పొడి చేసి పెట్టుకుంది, అదైతే వేసుకుంటున్నాను కొంచెం. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేద్దామండి. ఎందుకంటే కారం ఇప్పుడే కదండి వేసింది, అందుకని. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకుందామండి. గ్లాస్ నీళ్ళు పోసాను నేను, ఎందుకంటే మనకి రొయ్యలు అనేది ఉడకాలి కదండి, అందుకని గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి నీళ్లు ఎగిరేంత వరకు కుక్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే మనం పక్కన ఇంకో బాండ్లు పెట్టుకొని నెయ్యి అయితే వేసుకున్నానండి. నెయ్యి అనేది కాగాక జీడిపప్పు వేయించి పెట్టుకుందామండి. జీడిపప్పు తొందరగా కలర్ వచ్చేస్తుందండి, కొంచెం మీడియంలో పెట్టి వేపుకోండి.
నేతిలో వేయించుకొని కానీ వేసుకుంటే ఆ రొయ్యల ఫ్రైలు అనేది సూపర్గా ఉంటుందండి. రొయ్యల్లో మధ్య మధ్యలో ఈ జీడిపప్పు అనేది తగులుతూ ఉంటే చాలా బాగా ఉంటుంది టేస్టు. చాలండి, మళ్ళీ మాడిపోతాయి. తీసేసుకుందాము, ఒక బౌల్లో వేసేసుకుందాము. చూడండి, చూడండి ఎంతవరకు కుక్ అయిందో. ఇంకా కొద్దిగా నీళ్ళు ఉన్నాయి కదండి, అవన్నీ ఫ్రై అయ్యేంత వరకు పట్టుకుందాము. మీడియంలోనే కుక్ చేసుకోండి మీరు, ఎందుకంటే రొయ్య అనేది బాగా ఉడుకుతుంది. చూడండి, దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం దీంట్లో గరం మసాలా కొంచెం సరిపోతుందండి, మిరియాల పొడి, కొత్తిమీర బాగా కలుపుకోవాలండి. సాల్ట్ ఇప్పుడే చెక్ చేసుకోండి మీరు, సాలకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. నేను కూడా చూసుకున్నానండి, నాకు సరిపోయింది. మూత పెట్టకండి, ఇప్పుడు కొద్దిసేపు అయిపోతుందండి, ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎలా ఫ్రై అయిందో, రొయ్యకి మసాలా అనేది ఎంత బాగా పట్టుకుందో చూడండి. ఇలాగ ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు నేతిలో, అదైతే వేసేసుకుందాము. వేసుకొని బాగా ఒకసారి కలిపి అంతేనండి. ఇంకేం మనకి జీడిపప్పు ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి ఇంకేం కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ చేసుకుందామండి.
చూడండి ఫ్రై అయితే ఎలా రెడీ అయిందో. బాగా ముక్కకు మసాలాలన్నీ పట్టుకున్నాయి చూడండి. ముక్కకు బాగా పట్టుకుంటేనే తినేటప్పుడు టేస్ట్గా ఉంటుందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందామండి. ఇవాల్టి వీడియో అయితే royala fry అండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.